ఈసారి అధికారంలో ఏ పార్టీ రావాలనుకుంటాం?
అధికారంలో అయితే జగన్ పార్టీ వస్తుందండి.
జగన్ పార్టీ.
ఇక్కడే దెబ్బ దెబ్బగా ఉంటది కానీ అక్కడైతే జగన్ పార్టీ వస్తుంది.
ఇక్కడ పిఠాపురంలో మరి ఎవరు వస్తారంటావు?
దెబ్బ దెబ్బగా ఉంటదండి. ఎవరు వస్తారని
వంగా గీతా గారు వస్తారా లేదంటే పవన్ కళ్యాణ్ కావాలా?
నాకైతే వంగా గీత కావాలి.
వంగా గీతా గారు ఆయన బాగా చేస్తున్నారా?
మా ఆవిడ బాగానే చేస్తాడు. ఇవి ఈయన ఎప్పుడు చూడలేదు కదండి, ఎలా చేస్తాడు అన్నది మేము తెలుసుకోనక. ఈయన హైదరాబాద్లో ఉంటాడు, ఇక్కడ ఏం చేస్తాడు ఏం మాట్లాడు మాకేం తెలుసునండి.
మరి పవన్ కళ్యాణ్ వస్తే బాగు చేస్తాడు మా ఊళ్ళో
ఏ అంటారండి, వాళ్ళ ఫ్యాన్స్ అలాగంటారు, ఫ్యాన్స్ అన్నోళ్ళు ఇలాగంటారు. ఇప్పుడు వాళ్ళతో మనం వాదించలేం కదా. ఇంటికి మనం మనం ఎవరికి చేయాలనుకుంటే వాళ్ళకి వేసేయడం తప్పించి
వాళ్ళతో బాగా చేశాడా జగన్?
ఏంటండి
జగన్
మన్నీ నాకు మంచి పని చేసాడు, నాకేంటండి చాలా మంచి పనులు చేయదు, చేయడం ఏం జరగలేదు.
మరి మీకు ఈసారి ఎవరు కావాలి? మరి జగనే కావాలి.
జగనే కావాలి.
ఎంపీ ఎవరు కావాలా?
ఎంపీ సునీల్ వస్తానండి.
సునీల్ తెలుసా మీకు? సునీల్
తెలుసండి, తెలుసండి.
ఆయన బాగా చేస్తున్నారా?
బాగానే ఉంది.
ఆయన ప్రభుత్వం లేకపోతే కూడా జనాలకి కొంతమందికి ఆ సహాయం చేస్తున్నారంట, నిజమేనా?
నిజమే అండి, నిజమే అండి.
నిజమేనా? ఆ చేస్తాడా?
చేస్తున్నాడు, చేస్తున్నాడండి. చేసాడు కాబట్టి ఇప్పుడు నాకు చేయక్కర్లేదండి. ఆపద ఉన్నవాడు చేస్తే సాగుతాడండి. ఇప్పుడు నాకు ఆపద రాలేదు, ఆపద వచ్చినాడు చేసాడు చాలా అదన్నమాట.
మరి చెప్తున్నారు కదా టీడీపీ వాళ్ళు ఆయన ఎక్కడ ఉంటారు, ఆ సునీల్ గారు హైదరాబాద్ లో అని వీళ్ళు చెప్తున్నారు.
ఏటో అలాగంటారండి. ఇప్పుడు ఈయన ఎవరైనా అలా ఆ పార్టీ వాళ్ళు అలాగంటారు, ఈ పార్టీ వాళ్ళు ఎలాగంటారు.
ఈసారి మరి పిఠాపురంలో ఏ జెండా ఎగిరిద్ది?
నా అంచనా అయితే వైఎస్ఆర్ వెలుగుద్దండి. అంటే తక్కువ మెజార్టీ, ఎక్కువ రాదు,
వైఎస్ఆర్ జెండా ఎగిరిద్ది. మెజార్టీ తక్కువతో అయినా వచ్చింది.
వస్తుందండి.
నా పేరు కొమ్ము chandrababu అన్న.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటారు?
మళ్ళీ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది.
ఎందుకు వైసీపీ రావాలంటే?
అంటే ఈ మధ్యకాలంలో మరి రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేద ప్రజలకు పథకాలు అందించడంలో కానీ, అలానే మరి ప్రతి ఒక్కరికి విద్య, పేద పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుతుందంటే కారణం అది వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని ప్రజ అన్ని వర్గాల ప్రజలకు మరి ఖచ్చితంగా మేలు చేసే ప్రభుత్వం ఏదన్నా ఉందో అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే.
మరి మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు?
మా నియోజకవర్గ గతంలో అయితే పెండెం దొరబాబు చేశారు. ప్రజెంట్ అంటే పెండెం దొరబాబుని మార్చి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వంగా గీత గారిని ప్రకటించడం జరిగింది.
ఈసారి మరి ఎలా ఉండబోతుంది?
ఈసారి ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా మరి పవన్ కళ్యాణ్గా సినీ గ్లామర్ ఉన్న మరి రెండు వేల తొమ్మిదిలో కూడా ఆవిడ ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి, అలాగనే రాజ్యసభ చేసింది, జిల్లా పరిషత్ చైర్మన్ చేసింది, ప్రజెంట్ ఎంపీగా చేస్తూ మరి ఈ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆమెని ప్రకటించడం, అలానే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ మరి జిల్లాలోనే జీజీహెచ్ అవ్వచ్చండి, జీజీహెచ్లో రెండు వందల పడకల గది, సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల హాస్పిటల్ కట్టడం, అలాగనే కాకినాడలో వంగగీత ఎమర్జెన్సీ వార్డు నిర్మించడం, తర్వాత ఈ పిఠాపురం నియోజకవర్గంలో కూడా రైల్వే సంబంధించి అండర్ అండర్ బ్రిడ్జీలు కూడా నిర్మించడం జరిగింది. అది పిఠాపురం నియోజకవర్గంలో మూడు మూడు చోట్ల చేశారు. కానీ జిల్లా వ్యాప్తంగా తుని వరకు కూడా అండర్ బ్రిడ్జీలు నిర్మించడంలో ఆమెకు సాటి ఎవరు లేరు.
మరి ఎంపీ
ఇప్పుడు ప్రస్తుత ఎంపీగా మరి చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఆయన అయితే ఈరోజు నాలుగు వందల గ్రామాలకు నాలుగు వందల కోట్ల రూపాయలు నేను అన్ని గ్రామాలను అభివృద్ధి చేస్తానని మరి ఆమె ఆయన ఈరోజు సునీల్ అన్న గారు ఒక మంచి నిర్ణయంతో ప్రతి గ్రామాన్ని వంద కోట్లతో అభివృద్ధి చేసి నేనేంటి నేను ప్రజలకు సేవ చేస్తాను తప్ప నాకు ఎటువంటి నాకు ప్రలోభాలు నాకు ఆశ లేదు. కానీ ఓన్లీ నేను ఎంపీ అయితే ఈ కాకినాడ పార్లమెంట్లో అన్ని అన్ని గ్రామాల్లో కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేసే అభివృద్ధి చేసే దిశగా మరి సునీల్ అన్నగారు ముందుకు వచ్చారు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా కాకినాడ పార్లమెంట్ నుంచి చలమలశెట్టి సునీల్ గారు ఖచ్చితంగా వైసీపీ అభ్యర్థి ఖచ్చితంగా భారీ మెజార్టీలో గెలుస్తారు.
అంటే వరుసగా పరాజయాలు అయ్యారు కదా, ఈసారైనా గెలుస్తారని నమ్మకం ఉందంటారా?
రాజకీయాల్లో గెలిపోవటం సహజమే. అయినా ఈసారి ఏంటంటే సునీల్ అన్నగారిని ఖచ్చితంగా గెలిపిద్దామని పార్లమెంట్లో ఉన్న మహిళలు, యువకులు అన్ని వర్గాల్లో కూడా ఈయన ఎంపీ అయితే ఖచ్చితంగా కాకినాడ పార్లమెంట్లో అనేక మంది నిరుద్యోగ యువత యువకులకు మరి అనేక ఫ్యాక్టరీలు అన్నీ తీసుకొచ్చి వాళ్ళ యువతకు మరి బాగుపడే విధంగా ఉద్యోగ కల్పన ఇచ్చే బాధ్యతగా మరి ఎంతోమంది నిరుద్యోగులు కాకినాడ పార్లమెంట్లో ఉన్నారు. వారందరినీ మరి చేరతీసి ఒక్కొక్కరికి స్కిల్ డెవలప్మెంట్లో కూడా చాలామందికి ఒక పదహారు వేలు ఇరవై వేలు ఉద్యోగాలు వేసినట్టుగా ఈ మధ్యకాలంలో కూడా చాలామంది యువకులు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా సునీల్ అన్న గారు ఎంపీ అవుతారు. ఆయన వస్తే ఈ నియోజకవర్గం కాదు, పిఠాపురం నియోజకవర్గం కాదు, కాకినాడ పార్లమెంట్ అన్ని నియోజకవర్గాల్లో కూడా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఆయన చాలా చోట్ల మరి ఆయన పెట్టుబడులు పెట్టడం, చాలా చోట్ల మరి ప్రజలకు అందుబాటులో ఉండటం, ఈ విషయాలు అయితే మరి సునీల్ అన్న గారు ఖచ్చితంగా పార్లమెంట్లో గెలుస్తారు.
Please subscribe dot news.